ఓం శాంతి. మార్చ్ 30వ తారీఖు 2025. అవ్యక్త బాప్దాదా రివైజ్ కోర్స్ 30/11/2004 మధువనము. ఈరోజు అవ్యక్త మహావాక్యాలు బాబా చెప్తున్నారు. ఇప్పుడు మీ నడవడిక మరియు ముఖము ద్వారా బ్రహ్మా బాబా సమానంగా అవ్యక్త రూపాన్ని చూపించండి. సాక్షాత్కారమూర్తిగా అవ్వండి. ఈరోజు భాగ్యవిధాత అయిన తండ్రి నలువైపులా ఉన్న తమ శ్రేష్ఠ భాగ్యవంతులైన పిల్లలను చూసి హర్షితమవుతున్నారు. పూర్తి కల్పంలో ఇలాంటి శ్రేష్ఠ భాగ్యము మరెవ్వరికీ ఉండజాలదు. కల్పకల్పము పిల్లలైన మీరే ఈ భాగ్యం యొక్క అధికారాన్ని ప్రాప్తి చేసుకుంటారు. మీ కల్పకల్పపు అధికారం యొక్క భాగ్యము గుర్తుందా? ఈ భాగ్యము సర్వశ్రేష్ఠ భాగ్యము. ఎందుకు? ఎందుకంటే స్వయం భాగ్యవిధాతయే ఈ శ్రేష్ఠ భాగ్యం యొక్క దివ్య జన్మను పిల్లలైన మీకు ఇచ్చారు. ఎవరి జన్మయే భాగ్యవిధాత ద్వారా జరిగిందో అంతకంటే శ్రేష్ఠ భాగ్యము ఇంకేది ఉండనే ఉండదు. మీ భాగ్యం యొక్క నశ స్మృతిలో ఉంటుందా? మీ భాగ్యం యొక్క లిస్టు తీస్తే ఎంత పెద్ద లిస్టు ఉంటుంది? బ్రాహ్మణులైన మీ భాగ్యశాలి జీవితంలో అప్రాప్తి వస్తువేదీ లేదు. అందరి మనసులో మీ భాగ్యం యొక్క లిస్టు స్మృతిలోకి వచ్చేసిందా? స్మృతిలోకి తీసుకురండి. స్మృతిలోకి వచ్చేసిందా? మీ హృదయం ఏ పాట పాడుతుంది? వాహ్ భాగ్య విధాత, ఆహ్ నా భాగ్యము. ఈ శ్రేష్ఠ భాగ్యం యొక్క విశేషత ఏమంటే ఒక్క భగవంతుని ద్వారా మూడు సంబంధాల ప్రాప్తి ఉంది. ఒక్కరి ద్వారా ఒక్కరిలో మూడు సంబంధాలు. జీవితంలో ఏవైతే విశేష సంబంధాలని గాయనముందో తండ్రి, శిక్షకుడు, సద్గురువు, ఇలా ఎవ్వరికీ కూడా ఒక్కరి ద్వారా మూడు విశేష సంబంధాలు మరియు ప్రాప్తి ఉండదు. బాబా మాకు తండ్రి కూడా, శిక్షకుడు కూడా, సద్గురువు కూడా అని మీరు నషాతో చెప్తారు. తండ్రి ద్వారా సర్వ ఖజానాల గని ప్రాప్తించింది. ఖజానాల లిస్టు కూడా స్మృతిలోకి వచ్చిందా?
తండ్రి ద్వారా ఏ ఏ ఖజానాలు లభించాయో స్మృతిలోకి తీసుకురండి. లభించాయా లేక లభించాలా? ఏమంటారు? మీరు బాలకుల నుండి మాలికులుగా ఉండనే ఉన్నారు. శిక్షకుని ద్వారా లభించే శిక్షణ ద్వారా శ్రేష్ఠ పదవి లభించింది. మామూలుగా ప్రపంచంలో కూడా రాజ్య పదవి అన్నింటికంటే శ్రేష్టమైన పదవి అనే మహిమ ఉంది. మీరైతే డబల్ రాజులుగా అయిపోయారు. వర్తమానంలో స్వరాజ్య అధికారులు మరియు భవిష్యత్తులో అనేక జన్మల రాజ్య పదవికి అధికారులు. చదువేమో ఒక జన్మది, అది కూడా చిన్న జన్మ. కానీ పదవి యొక్క ప్రాప్తి అనేక జన్మలకు, ఆ రాజ్యం కూడా అఖండంగా, స్థిరంగా, నిర్విఘ్న రాజ్యంగా ఉంటుంది. ఇప్పుడు కూడా మీరు స్వరాజ్య అధికారి నిశ్చింత చక్రవర్తులు. నిశ్చింత చక్రవర్తులుగా అయ్యారా? ఎవరైతే నిశ్చింతగా ఉన్నారో వారు చేతులెత్తండి. నిశ్చింతగా ఉన్నారా? కొద్దిగా కూడా చింత లేదా? ఎప్పుడైనా ఏదైనా తోలుబొమ్మలాట మీ ఎదురుగా వచ్చినప్పుడు చింత కలుగుతుందా? మాయ యొక్క తోలుబొమ్మలాట ఎదురుగా వస్తే చింత వస్తుందా లేక రాదా? అప్పుడు కొద్ది కొద్దిగా చింత కలుగుతుందా? కలగదా? కొద్దిగా చింతన నడుస్తుందా లేక నడవదా? శ్రేష్ఠ భాగ్యము ఇప్పటి నుండే చింతలేని చక్రవర్తిగా తయారు చేస్తుంది. ఈ కొద్దో గొప్పో విషయాలు ఏవైతే వస్తాయో అవి ఇంకా ముందు కోసం మిమ్మల్ని అనుభవీలుగా, పరిపక్వంగా తయారు చేస్తాయి. ఇప్పుడైతే అందరూ ఈ భిన్న భిన్న విషయాల అనుభవీలుగా అయిపోయారు కదా. భయపడరు కదా. విశ్రాంతిగా సాక్షి స్థితి అనే సీటుపై కూర్చొని ఈ తోలుబొమ్మలాటను చూడండి. కార్టూన్ షో చూడండి. ఇంకేమీ లేదు, కేవలం కార్టూన్ షో. ఇప్పుడైతే శక్తిశాలిగా అయిపోయారు కదా. ఇప్పుడు శక్తిశాలిగా ఉన్నారా లేక అప్పుడప్పుడు భయపడతారా? అది కాగితపు సింహంగా అయి వస్తుంది.
అవ్వడానికేమో కాగితమే, కానీ సింహంగా అయి వస్తుంది. ఇప్పుడు సమయానుసారంగా అనుభవీ మూర్తులుగా అయ్యి సమయాన్ని, ప్రకృతిని, మాయను ఛాలెంజ్ చెయ్యండి. రండి, మేము విజయులమని విజయము యొక్క ఛాలెంజ్ చెయ్యండి. మధ్య మధ్యలో దాదీకి దగ్గు వస్తోంది. ఈరోజు వాయిద్యము కొద్దిగా బాగాలేదు. అయినప్పటికీ కలుసుకోవాలి కదా. బాప్దాదా వద్దకు రెండు గ్రూపులు మాటి మాటికి వస్తాయి. ఎందుకు వస్తాయి? రెండు గ్రూపులు బాప్దాదాతో మేము తయారుగా ఉన్నాయని చెప్తాయి. ఒకటి సమయము, ప్రకృతి మరియు మాయ. ఇప్పుడిక మా రాజ్యము పోతుందని మాయకు అర్థమైంది. రెండు అడ్వాన్స్ పార్టీ. రెండు గ్రూపులు తేదీని అడుగుతున్నాయి. విదేశంలో అయితే ఒక సంవత్సరం ముందే తేదీని ఫిక్స్ చేస్తారు కదా. భారతదేశంలో 6 మాసాల ముందు చేస్తారు. భారతదేశంలో వేగంగా వెళ్తారు. 15 రోజులలో కూడా ఏదైనా ప్రోగ్రాంకు తేదీని ఫిక్స్ చేసేస్తారు. మరి సమాప్తి, సంపన్నత తండ్రి సమానంగా అయ్యే తారీఖు ఏది? వారు బాప్దాదాను అడుగుతున్నారు. ఇప్పుడు ఈ తేదీని బ్రాహ్మణులైన మీరే నిర్ణయించాలి. నిర్ణయిస్తారా? తేదీని నిర్ణయించగలరా? పాండవులు ముగ్గురు చెప్పండి. బాప్దాదా నిర్వైర్ భాయి, రమేష్ భాయి, బ్రిజ్మోహన్ భాయిని ప్రశ్నిస్తున్నారు. తేదీ ఫిక్స్ అవ్వగలదా? చెప్పండి, అవుతుందా? లేకుంటే అకస్మాత్తుగా జరుగుతుందా? డ్రామాలో ఫిక్స్ అయి ఉంది, కానీ దానిని ప్రాక్టికల్లోకి తీసుకురావాలా వద్దా? అది ఏ తేదీనో చెప్పండి. ఫిక్స్ అవుతుందా లేక అకస్మాత్తుగా జరుగుతుందా? తేదీ ఫిక్స్ అవ్వదా? అవుతుందా? మొదటి వరుసలోని వారు చెప్పండి, అవుతుందా? డ్రామాను ప్రాక్టికల్లోకి తీసుకొచ్చేందుకు మనసులో తారీఖు యొక్క సంకల్పం చేయాల్సి వస్తుందని భావించేవారు చేతులెత్తండి. చేయాల్సి వస్తుందా? వీరు ఎత్తడం లేదు. అకస్మాత్తుగా జరుగుతుందా? తేదీని ఫిక్స్ చేయగలరా? వెనుక ఉన్న వారికి అర్థమైందా? అకస్మాత్తుగా జరుగుతుంది అనేది వాస్తవమే. కానీ మమ్మల్ని మీరు తయారు చేసుకునేందుకు లక్ష్యాన్ని తప్పకుండా పెట్టుకోవాలి.
లక్ష్యం లేకుంటే సంపన్నంగా అవ్వడంలో సోమరితనం వచ్చేస్తుంది. మీరు కూడా చూడండి, ఎప్పుడైతే తేదీని ఫిక్స్ చేస్తారో అప్పుడే సఫలత లభిస్తుంది. ఏదైనా ప్రోగ్రాం కోసం తేదీని ఫిక్స్ చేస్తారు కదా. మేము తయారవ్వాల్సిందే అనే సంకల్పమైతే చెయ్యాల్సి వస్తుంది కదా. లేకుంటే డ్రామానుసారం స్వతహాగానే అయిపోతుందా? ఏమని భావిస్తున్నారు? మొదటి వరుసలోని వారు చెప్పండి. ప్రేమ్ చెప్పండి, జయంతి చెప్పండి. చేయాల్సి వస్తుందా? అది ఎప్పుడు అవుతుంది? చివర్లో సమయం వచ్చినప్పుడు అవుతుందా? సమయం సంపన్నంగా చేస్తుందా? లేక మీరు సమయాన్ని సమీపంగా తీసుకొస్తారా? బాప్దాదా చూశారు, స్మృతిలో జ్ఞానం కూడా ఉంటుంది, నష కూడా ఉంటుంది, నిశ్చయం కూడా ఉంటుంది. కానీ ఇప్పుడు దానికి అదనంగా ఏం కలుపుకోవాలంటే అవి మీ ముఖము మరియు నడవడిక ద్వారా కనిపించాలి. బుద్ధిలో అన్నీ గుర్తుంటాయి, స్మృతిలోకి కూడా వస్తాయి. కానీ ఇప్పుడు స్వరూపంలోకి రావాలి. సాధారణంగా కూడా ఎవరైనా గొప్ప వృత్తిలో ఉన్నవారు లేక ఎవరైనా షావుకార్ల పిల్లలు చదువుకున్నవారు ఉంటే వారి నడవడిక ద్వారా వీరెవరో గొప్పవారని కనిపిస్తుంది కదా. వారిలో ఏదో ఒక భిన్నత్వము, ప్రత్యేకత కనిపిస్తుంది. అదేవిధంగా మీకు ఇంత గొప్ప భాగ్యముంది, వారసత్వం కూడా ఉంది, చదువు మరియు పదవి కూడా ఉంది. స్వరాజ్యమైతే ఇప్పుడు కూడా ఉంది కదా. ప్రాప్తులు కూడా అన్నీ ఉన్నాయి. కానీ ముఖము మరియు నడవడిక ద్వారా భాగ్య నక్షత్రము మస్తకంలో మెరుస్తూ కనిపించాలి. ఇప్పుడు దీనిని కలుపుకోవాలి. ఇప్పుడు జనులకు భాగ్యశాలి ఆత్మలైన మీ ద్వారా వీరు మా ఇష్టదేవీలు, ఇష్టదేవతలు, వీరు మావారు అని అనుభవమవుతుంది. అవ్వాలి కాదు, అవుతుంది. ఎలాగైతే బ్రహ్మాబాబాను చూశారు కదా, సాధారణ తనువులో ఉంటున్న ఆది సమయంలో కూడా బ్రహ్మ బాబాలో కృష్ణుడు కనిపించేవారు కదా.
ఆదిలో ఉన్న వారికి అనుభవం ఉంది కదా. ఎలాగైతే ఆదిలో బ్రహ్మ బాబా ద్వారా కృష్ణుడు కనిపించేవారో అలాగే చివర్లో ఏం కనిపించేది? అవ్యక్త రూపము కనిపించేది కదా. నడవడికలో ముఖములో కనిపించింది కదా. ఇప్పుడు బాప్దాదా విశేషంగా నిమిత్త ఆత్మలకు ఇదే హోంవర్క్ ఇస్తున్నారు. ఇప్పుడు బ్రహ్మ బాబా సమానంగా అవ్యక్త రూపము కనిపించాలి. తక్కువలో తక్కువ 108 మాలలోని పూసలదైన నడవడిక మరియు ముఖము ద్వారా అవ్యక్త రూపము కనిపించాలి. బాప్దాదాకు పేర్లు అవసరము లేదు. 108లో ఎవరు ఉన్నారని పేర్లు చెప్పరు. కానీ వారి నడవడిక మరియు ముఖము స్వతహాగానే ప్రత్యక్షమవ్వాలి. ఈ హోంవర్కును బాప్దాదా నిమిత్త పిల్లలకు విశేషంగా ఇస్తున్నారు. చేస్తారా? ఎంత సమయం కావాలి? మేము వెనుక వచ్చామని అనుకోకండి. ఇది సమయం యొక్క విషయం కాదు. మేము వచ్చి కొన్ని సంవత్సరాలే అయిందని కొందరు అనుకుంటున్నారు. ఎవరైనా సరే చివర్లో వచ్చినా ఫాస్ట్గా వెళ్ళి ఫస్ట్లో రావచ్చు. ఇది కూడా మీకు బాప్దాదా యొక్క ఛాలెంజ్. ఎవరైనా చేయవచ్చు. చివర్లో వచ్చిన వారు కూడా చేయవచ్చు. కేవలం చెయ్యాల్సిందే, అవ్వాల్సిందే అనే లక్ష్యాన్ని పక్కాగా ఉంచుకోండి. డబల్ విదేశీయులు చేతులెత్తండి. డబల్ విదేశీయులు ఏం చేస్తారు? డబల్ ఛాన్స్ తీసుకుంటారు కదా. బాప్దాదా పేరు ప్రకటించరు, కానీ వారి ముఖమే చెప్తుంది. ధైర్యముందా? మొదట వరస వారిని బాప్దాదా చూస్తున్నారు. ధైర్యముందా? ధైర్యముంటే చేతులెత్తండి. ధైర్యముంటే వెనుక ఉన్నవారు కూడా చేతులెత్తవచ్చు. ఎవరు చేస్తారో వారే అర్జునులు. ఎవరెవరు ఏ ఏ పురుషార్థం చేస్తున్నారనే రిజల్ట్ చూసేందుకు 6 మాసాల సమయం ఇస్తున్నాము. 6 మాసాల రిజల్ట్ చూసిన తర్వాత ఫైనల్ చేస్తాము, సరేనా? ఎందుకంటే ఇప్పుడు సమయం యొక్క వేగం తీవ్రంగా ఉంది. రచన వేగంగా వెళ్ళరాదు, రచయిత వేగంగా ఉండాలి.
ఇప్పుడు కొద్దిగా వేగాన్ని పెంచండి. ఇప్పుడు ఎగరండి. నడుస్తున్నామని కాదు, ఎగురుతున్నామని అనాలి. జవాబులైతే చాలా బాగా చెప్తారు. మేమే కదా అయ్యేది, ఇంకెవరవుతారని అంటారు. బాప్దాదా సంతోషిస్తారు. కానీ ఇప్పుడు జనులు కొంత చూడాలని అనుకుంటున్నారు. బాప్దాదాకు గుర్తుంది, ఆదిలో ఎప్పుడైతే పిల్లలైన మీరు సేవలో వెళ్ళారో అప్పుడు పిల్లల ద్వారా కూడా సాక్షాత్కారాలు జరిగేవి. ఇప్పుడు సేవ మరియు స్వరూపము రెండిటి వైపు అటెన్షన్ ఉండాలి. కనుక ఏం విన్నారు? ఇప్పుడు సాక్షాత్కారమూర్తులుగా అవ్వాలి. సాక్షాత్ బ్రహ్మ బాబా వలె అవ్వండి. ఈరోజు కొత్త కొత్త పిల్లలు చాలామంది వచ్చారు. స్నేహశక్తి ద్వారా అందరూ వచ్చి చేరుకున్నారు. అందువలన బాప్దాదా విశేషంగా ఎవరైతే కొత్త కొత్త పిల్లలు వచ్చారో వారికి ప్రతి ఒక్కరికి వారి పేరు సహితంగా పదమారెట్ల శుభాకాంక్షలనిస్తున్నారు. అంతేకాక వరదాత వరదానం కూడా ఇస్తున్నారు. సదా బ్రాహ్మణ జీవితంలో జీవిస్తూ ఉండండి, ఎగురుతూ ఉండండి. మంచిది. సేవా టర్న్ పంజాబు వారిది. పంజాబు వారు నిలబడండి. చాలా మంచిది. ఈ విధి కూడా బాగుంది. ప్రతి జోన్ వారికి అవకాశం లభిస్తుంది. ఒకటేమో యజ్ఞసేవ ద్వారా ఒక్కొక్క అడుగులో పదమారెట్ల సంపాదన అవుతుంది. ఎందుకంటే చాలా వరకు ఏ పని చేస్తున్నా యజ్ఞసేవ అని గుర్తు ఉంటుంది. యజ్ఞసేవ అనే స్మృతి రావడం ద్వారా యజ్ఞ రచయిత అయిన తండ్రి స్మృతి రానే వస్తుంది. కనుక సేవలో కూడా ఎక్కువలో ఎక్కువ పుణ్యఖాతాను జమ చేసుకుంటారు. అంతేకాక ఎవరైతే సత్యమైన పురుషార్థి పిల్లలున్నారో వారు తమ స్మృతి చార్టును సహజంగా మరియు నిరంతరంగా చేసుకోగలరు. ఎందుకంటే ఇక్కడైతే మహారథుల సాంగత్యముంది. సాంగత్యపు రంగు సహజంగానే అంటుకుంటుంది.
అటెన్షన్ ఉంటే ఇక్కడ ఏదైతే 8-10 రోజుల సమయం లభిస్తుందో అందులో చాలా మంచి ఉన్నతి చేసుకోవచ్చు. సాధారణ పద్ధతిలో సేవ చేస్తే ఇంత లాభం ఉండదు. కానీ ఇక్కడ మీకు నిరంతర యోగిగా అయ్యే పుణ్యఖాతా జమ చేసుకునే అతి పెద్ద పరివారం యొక్క నషాలో ఖుషీలో ఉండే అవకాశం లభించింది. ఇప్పుడు పంజాబ్ వారికి అవకాశం లభించింది. ప్రతి జోన్కు లభిస్తుంది. కానీ 3 ప్రకారాల లాభాలను తీసుకోవాలనే లక్ష్యం ఉంచుకోండి. 1, ఎంత పుణ్యఖాతాను జమ చేసుకున్నాను. 2, సహజ స్మృతిలో ఎంత ఉన్నతి జరిగింది. 3, పరివార స్నేహమును సమీపతను ఎంత అనుభవము చేశాము. ఈ మూడు విషయాల రిజల్టును ప్రతి ఒక్కరూ స్వయానికి తీసుకోవాలి. డ్రామాలో అవకాశమైతే లభిస్తుంది, కానీ ఛాన్స్ తీసుకునే ఛాన్సలర్గా అవ్వండి. పంజాబ్ వారు తెలివైన వారే కదా, మంచి సంఖ్యలో కూడా వచ్చారు. సేవ కూడా విశాల హృదయంతో లభించింది. సంఖ్య కూడా మంచిగా వచ్చారు. సంఘటన బాగుంది, మంచిది. ఈరోజు మీటింగుకు గ్రామ వికాస విభాగము, మహిళా విభాగము 2 విభాగాల వారు వచ్చారు. మహిళా విభాగము వారు నిలబడండి. ఇందులో మెజారిటీ టీచర్లు ఉన్నారా? టీచర్లు చేతులెత్తండి. మంచి అవకాశము. సేవకు సేవ అవుతుంది, సేవకు ముందు మేవా కూడా అవుతుంది. సంఘటనను మరియు తండ్రిని కలుసుకునే మజాను తీసుకోవడం అనగా సేవ మరియు మేవా రెండూ లభించినట్లే కదా. ఇప్పుడు ఏదైనా కొత్త ప్లాను తయారు చేశారా? మహిళా వర్గం కానీ ఏ వర్గమైనా కానీ ఏవైతే గ్రూపులు తయారై ఉన్నాయో ఆ ప్రతి వర్గం వారు విశేషంగా ప్రాక్టికల్ నడవడిక మరియు ముఖములో ఏదో ఒక గుణము లేక శక్తిని తీసుకురావాలనే సంకల్పం చేయండి. మహిళా గ్రూపుకు చెందిన మేము ఈ గుణాన్ని లేక శక్తిని ప్రాక్టికల్గా ప్రత్యక్ష రూపములో తీసుకొస్తాము. ఇలా ప్రతి గ్రూపు వారు ఏదో ఒక దానిని మీకోసం విశేషంగా ఫిక్స్ చేసుకోండి.
తర్వాత ఎలాగైతే సర్వీసు యొక్క రిజల్టును నోట్ చేసుకుంటారు కదా, అలా పరస్పరంలో దీనిని కూడా చెక్ చేసుకుంటూ ఉండండి. మొదట మీరు చేసి చూపించండి. మహిళా వర్గం వారు చేసి చూపించండి. సరేనా? ప్రతి వర్గం వారు తమ కోసం ఏదో ఒక ప్లాన్ తయారు చేసుకోండి. అంతేకాక ఈ సమయం లోపల ఇంత శాతం ప్రాక్టికల్లోకి తీసుకురావాలని సమయాన్ని ఫిక్స్ చేసుకోండి. అప్పుడు ముఖము మరియు నడవడికలో తీసుకురావాలనే బాప్దాదా ఏదైతే కోరుకుంటున్నారో అది వచ్చేస్తుంది. ఈ ప్లాన్ తయారు చేసి బాప్దాదాకు ఇవ్వండి. ప్రతి వర్గం వారు ఏం చేస్తారు? ఎలాగైతే సేవా ప్లాన్ను నోట్ చేసుకుంటారు కదా, అలా ఇది కూడా చేసి ఇవ్వండి. సరేనా? చేసి ఇవ్వండి. చిన్న చిన్న సమూహాలు అద్భుతం చెయ్యగలవు. టీచర్లు ఏమని భావిస్తున్నారు? చెయ్యగలరా? మరి ప్లాన్ తయారు చెయ్యండి. మంచిది. సేవ కొరకు శుభాకాంక్షలు. గ్రామ వికాస వర్గం వారు నిలబడండి. గ్రామ వికాసం వారు ఎన్ని గ్రామాలను పరివర్తన చేశారు? ఎన్ని గ్రామాలలో చేశారు? 7 గ్రామాలు చేశాము. ఒక గ్రామంలో 75% వరకు పని పూర్తయింది. ఈ మీటింగ్లో కూడా ప్రోగ్రాం తయారు చేశాము. సమయం యొక్క పిలుపు. స్వచ్ఛ స్వర్ణిమ గ్రామ్య భారత్ అనే ప్రాజెక్టు ద్వారా గ్రామ గ్రామాన్ని వ్యసనముక్తుగా మరియు స్వచ్ఛంగా చేసే సేవ చేస్తాము. మంచిది. ప్రాక్టికల్లోకి తెస్తారు కదా. దీని మొత్తం రిజల్ట్ ప్రెసిడెంటు, ప్రైమ్ మినిస్టర్ వద్దకు పోతుందా? ఇప్పుడు ఇంకా పంపించలేదు, పంపించాలి. ఎందుకంటే ఏదైతే మీరు గ్రామ గ్రామంలో ప్రాక్టికల్లో చేస్తున్నారో ఇది గవర్నమెంట్ యొక్క పనే, కానీ ఇందులో మీరు సహయోగులుగా అవుతున్నారు. కనుక రిజల్ట్ చూసి బాగా చేస్తున్నారని అంగీకరిస్తారు. ఒక బులెటిన్ తయారు చేయండి. అది గవర్నమెంటులోని ముఖ్యమైన వారందరి వద్దకు వెళ్ళాలి. పుస్తకము, మ్యాగజైన్ కాదు. క్లుప్తంగా అన్ని వైపుల యొక్క టోటల్ రిజల్టును పంపించాలి. మంచిది. శుభాకాంక్షలు. మధ్య మధ్యలో దగ్గు వస్తోంది. ఈరోజు వాయిద్యము శాంతిని కోరుకుంటోంది. మంచిది. బాప్దాదా వద్దకు నలువైపులా జరిగే సేవ యొక్క రిజల్ట్ కూడా వస్తూ ఉంటుంది.
విశేషంగా ఈ రోజుల్లో ఏ మూల కూడా ఉండిపోరాదు. అందరికీ సందేశం అందాలి అనే ప్లాన్ను ఏదైతే ప్రాక్టికల్లో చేస్తున్నారో దాని రిజల్ట్ చాలా బాగుంది. బాప్దాదాకు డబల్ విదేశీ పిల్లల సమాచారం కూడా లభించింది. మరియు ఎవరైతే భారత్లో మెగా ప్రోగ్రామ్స్ చేశారో వారి సమాచారమంతా కూడా లభించింది. నలువైపులా సేవ యొక్క సఫలతాపూర్వకమైన రిజల్ట్ లభించింది. కనుక పిల్లలు ఎలాగైతే సేవలో సందేశమిచ్చే రిజల్టులో సఫలతను పొందుకున్నారో అలాగే వాచా ద్వారా, సంపర్కము ద్వారా, అంతేకాక మీ ముఖము ద్వారా ఫరిష్తా రూపం యొక్క సాక్షాత్కారాన్ని చేయిస్తూ ఉండండి. ఎవరైతే మొదటిసారి వచ్చారో వారు చేతులెత్తండి. చాలామంది ఉన్నారు. మంచిది. టూ లేట్ బోర్డు పడేందుకు ముందే వచ్చారు. అవకాశం తీసుకోండి. అద్భుతం చేసి చూపించండి. ధైర్యం ఉంచండి. ప్రతి పుత్రునికి బాప్దాదా సహయోగముంది. మంచిది. బాప్దాదా నలువైపులా ఉన్న సాకార రూపంలో సన్ముఖంలో కూర్చొని ఉన్న పిల్లలకు మరియు తమ తమ స్థానాలలో దేశాలలో తండ్రితో మిలనం చేసే పిల్లలకు సేవ యొక్క స్నేహం యొక్క పురుషార్థం యొక్క చాలా చాలా శుభాకాంక్షలనైతే ఇస్తున్నారు. కానీ పురుషార్థంలో తీవ్ర పురుషార్థులుగా అయ్యి ఇప్పుడు ఆత్మలను దుఃఖము అశాంతి నుండి విడిపించే తీవ్ర పురుషార్థాన్ని ఇంకా పెంచండి. దుఃఖము, అశాంతి, భ్రష్టాచారము అతిలోకి వెళ్తున్నాయి. ఇప్పుడు అతిని అంతం చేసి అందరికీ ముక్తిధామం యొక్క వారసత్వాన్ని ఇప్పించండి. ఇలా సదా దృఢ సంకల్పం కలిగిన పిల్లలకు ప్రియ స్మృతులు మరియు నమస్తే నమస్తే బాబా నమస్తే. వరదానము: నమ్రత మరియు అథారిటీల బ్యాలెన్స్ ద్వారా తండ్రిని ప్రత్యక్షం చేసే విశేష సేవాధారి భవ. వివరణ: ఎక్కడ బ్యాలెన్స్ ఉంటుందో అక్కడ అద్భుతం కనిపిస్తుంది. ఎప్పుడైతే మీరు నమ్రత మరియు సత్యత యొక్క అథారిటీల బ్యాలెన్స్ ద్వారా ఎవరికైనా తండ్రి పరిచయాన్ని ఇచ్చినట్లయితే అద్భుతం కనిపిస్తుంది. ఈ రూపంతోనే తండ్రిని ప్రత్యక్షం చేయాలి. మీ మాటలు స్పష్టంగా ఉండాలి. అందులో స్నేహం కూడా ఉండాలి. నమ్రత మరియు మధురత కూడా ఉండాలి. అలాగే సత్యత మరియు మహానత కూడా ఉండాలి. అప్పుడే ప్రత్యక్షత జరుగుతుంది. మాట్లాడుతున్నప్పుడు మధ్య మధ్యలో అనుభవం చేయిస్తూ ఉండండి. దాని ద్వారా లగన్లో మగన్ మూర్తిగా అనుభవం అవ్వాలి. ఇలాంటి స్వరూపంతో సేవ చేసేవారే విశేష సేవాదారులు. స్లోగన్: సమయానికి ఏ సాధనాలు లేకున్నా సాధనలో విఘ్నాలు పడకూడదు. ఈరోజు అవ్యక్త ఇషారా పాయింట్: క్రోధం అనేది బహుశా వికారమేమీ కాదు. ఇది ఒక శస్త్రమని కొంతమంది భావిస్తారు. కానీ క్రోధం అనేది జ్ఞాని ఆత్మలకు మహాశత్రువు. ఎందుకంటే క్రోధము అనేక ఆత్మల సంబంధ సంపర్కంలోకి రావడం ద్వారా ప్రసిద్ధమవుతుంది. ఇప్పుడు మీ క్రోధాన్ని చూసి తండ్రి పేరుకు చాలా గ్లాని జరుగుతుంది. మీ గురించి చెప్పేవారు జ్ఞాని ఆత్మలైన పిల్లలను చూశాంలే అని అంటారు. కనుక దీని అంశమాత్రాన్ని కూడా సమాప్తం చేసి సభ్యతాపూర్వక వ్యవహారం చేయండి. ఓం శాంతి.